హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా ఈజీగా టేస్టీగా ఫ్రైడ్ ఆనియన్తో నెయ్యి బటర్ వేసి చికెన్ కీమా చేసిన అనమాట. ఒక్కసారి ఈ చికెన్ కీమా చూడండి ఎంత బాగుంటుందంటే అసలు కొంచెం వేసుకుంటే కూడా రైస్లో అంత టేస్ట్ అనిపిస్తుంది అనమాట ఇది కీమా. అయితే ఎప్పుడు మనం ఒకేలా కాకుండా ఇట్లా ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్ అనమాట. అయితే మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అయితే మనం ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా నీట్గా వాష్ చేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ వాష్ అయితే చేసుకున్నా. ఇందులో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఇందులో వాటర్ని పోసుకొని ఉడికించుకుందాము. అంటే మనకు చికెన్ పీసులు తెగే విధంగా, అంటే చిరిగే విధంగా అంతవరకు ఉడికించాలన్నమాట. ఒక 60% అట్లా ఉడికిపోవాలి. ఓకే, ఇక్కడ ఉడికిపోతున్నాయి కదా. అంతలోపు మనం ఇక్కడ ఉల్లిగడ్డ కట్ చేసుకున్న, ఎక్కువ కొంచెము పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకున్న, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నమాట. చూడండి, ఇక్కడ చికెన్ అయితే ఉడికిపోయింది నాకు. ఇవి ఉడికిన తర్వాత మనం పక్కకైతే తీసుకోవాలి దీనిని, ఎందుకంటే చల్లారాలి కాబట్టి అన్ని పీసులు పీసులుగా చేసుకోవాలి. కొన్ని కొన్ని బొక్కల పీసులు ఉంటే కొంచెం దానికి పీస్ అట్లనే పెట్టి అవి కొన్ని అట్లే సైడ్కి పెట్టుకోవాలి, మిగతా అన్ని పీసులు కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది చల్లార్చేలోపు మనము ఇక్కడ నేను బటర్ని వేసుకున్నా, నెయ్యిని కూడా వేసుకుంటున్నా, అండ్ ఆయిల్ మూడు వేసుకోవాలన్నమాట ఈ ఫ్రైకి. ఈ చికెన్ కీమా మాత్రం ట్రై చేయండి, అసలు మటన్ కీమా పనిచేయదు, అంత బాగుంటుంది అనమాట. ఓకే, ఇందులో ఇప్పుడు మనము ఆకు, లవంగ, చెక్క, షాజీరా, ఇలాచి వేసుకున్న. షాజీరా కంపల్సరీ ఈ దాంట్లో. ఇది వేగిన తర్వాత మనం ఇందులో ఉల్లిగడ్డ బాగా వేగనివ్వాలి. ఫ్రైడ్ ఆనియన్ కావాలన్నమాట, మన బిర్యానీకి ఎట్లా అవుతుంది అట్లా. అంతలోపు అవి అయ్యేలోపు ఈ చికెన్ని మనం పీసులు పీసులుగా చిన్న చిన్నగా కీమా చేసుకుందాము హ్యాండ్తో. ఇట్లా బొక్క పీస్ ఉంటే కొంచెం అట్లనే ముక్క దానికి పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. వీటన్నింటిని ఇట్లా మనం కీమా చేసేసుకుందాము చిన్న చిన్న పీసులుగా. ఓకే, ఇక్కడ చూడండి మొత్తం రెడీ అయిపోయిందనమాట. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా వేగాలి, ఫ్రైడ్ ఆనియన్ కాబట్టి ఈ కీమాకి మాత్రం ఈ ఉల్లిగడ్డతోనే అనమాట టేస్ట్ వచ్చేది, అందుకే బాగా వేగాలి. వేగింది కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని వేసుకుందాము. ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నా నేను, అంటే మిర్చి పౌడర్ కొంచెం వేసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఫ్రెష్గా ఉండాలన్నమాట, టేస్ట్ బాగా వస్తుంది. ఈ మూడింటిని వేసేసుకుందాం.
ఓకే, ఫ్రైడ్ ఆనియన్ అయితే రెడీ అయిపోయింది. మరీ కొంచెం మాడకుండా కొంచెం నేను ఇట్లా పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇందులో మన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకుందాము. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎట్లా చేసుకుంటా అంటే కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని నూరుకుంటా అనమాట రోట్లో. నెక్స్ట్ వచ్చేసి మన కీమాని వేసుకుందాము. ఈ కీమాని వేసేసుకొని కలుపుకుందాము. ఇది కొంచెం మగ్గాలి. ఇప్పుడు ధనియాల పొడి, మిర్చి పౌడరు వేసుకుందాం. ఇంకా బాగా దగ్గరికి మగ్గాలన్నమాట. నెయ్యి, బటరు, ఆయిల్ ఉంది కదా, అందులో మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట మూడింటిలో. ఇప్పుడు నిమ్మకాయ సగం పిండుకుంటున్నా నేను. చికెన్ ఎక్కువ ఉంటే ఒక నిమ్మకాయ పడుతుంది, సగం చాలు. పైన కొత్తిమీర చల్లుకునేదే. ఓకే, ఇక్కడ మనకి ఫ్రైడ్ ఆనియన్ చికెన్ కీమా రెడీ. ఇది మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఈ కీమాని చేసుకొని మీరు వైట్ రైస్కి తినండి. ఎందుకంటే వైట్ రైస్ అని ఎందుకు చెప్తున్నా అంటే మీకు దీని ఫ్లేవర్ ఎట్లా ఉందనేది, ఈ కీమా ఎట్లా టేస్ట్ ఎట్లా ఉందనేది తెలుస్తుంది అనమాట. అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పూరికి బాగుంటుంది. ఇది నేను టేస్ట్ వచ్చేసి పూరికి, వైట్ రైస్కి అయితే చెప్తున్నా. తర్వాత మిగతా రైస్లకు అన్నిటికీ వస్తుంది కానీ బట్ పూరికి కీమా తిన్నారంటే అసలు నాకు మళ్ళీ కామెంట్ చేస్తారు, అంత బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మనం ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు కదా ఇందులో. ఫస్ట్ మనం స్టార్టింగ్ చికెన్ ఉడికించుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఒక 10-15 నిమిషాల్లో ఈ ఫ్రై మొత్తం రెడీ అవుతుంది. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.